తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దాదాపు ఈ రెండు శుభవార్తలు వచ్చేసి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంటింటా ఉన్నటువంటి ఆడపడుచులకు మనకి ప్రతి నెల 2500 రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక జిల్లాల లిస్టు, అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయడానికి ఇంకా కొన్ని రోజులు అనేది ఉండడం అయితే జరిగింది. ఇక ఆ లిస్ట్లో మీ పేర్లు ఉండాలంటే ఏం చేయాలి? మీకు ప్రతి నెల మీ ఆడపడుచులు ఎవరైతే మహిళలు ఉన్నారో 2500 రూపాయలు, సంవత్సరానికి 30,000 రూపాయలు నిధులు ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి? ఎటువంటి అప్డేట్ చేసుకోవాలి? అదేవిధంగా ఎటువంటి అర్హతలు కలిగి మీరు ఉంటే మీ ఖాతాలలో ఏడాదికి దాదాపు మనకి 30,000 రూపాయల నిధులు అయితే జమ అవుతాయి. ఇక డబ్బులు జమ కావాలంటే ఎటువంటి అర్హతలు ఉండాలో చెప్తాను. అంతేకాకుండా దానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఆ దరఖాస్తు చేసుకునే ప్రక్రియ నుంచి మీ బ్యాంక్ ఖాతాలలో 2500 రూపాయలు పడేసరికి ఎటువంటి అప్డేట్స్, ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో మీకైతే చెప్తాను. ఇక మనకి మహిళలకు సంబంధించిన 2500 రూపాయల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలలో మా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులను అనేది పంపిణీ చేస్తామని మొదటిగా తెలపడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి 2.5 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్లను అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే కీలకమైన అప్డేట్స్ విడుదల చేశారు. అవేంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే ఉండడం అయితే జరిగింది. సో తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని హైప్ చేసి ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే నేనైతే మిమ్మల్ని అయితే ప్రఖ్యాత పడుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో 18 నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఇప్పటి వరకు ఎటువంటి గవర్నమెంట్ పెన్షన్ డబ్బులు ట్యాక్స్ అనేది వారి ఇంటి నుంచి కట్టని వారు దీనికైతే అర్హులు. ఇక ఖచ్చితంగా వారికి రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అదేవిధంగా వారికి పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అనేది ఉన్నట్లయితే దానికి ఈకేవైసీ, ఎన్పిసి లింక్ అనేది అప్డేట్స్ అనేది ఉంటాయి. కాబట్టి దాదాపు మొదటి ప్రయారిటీ కిందగా పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అనేది మీకు ఉండాలి. ఆ బ్యాంక్ ఖాతా, అదేవిధంగా ఇటు మనకి రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉన్నట్లయితే ఎవరైతే మహిళలు ఉన్నారో వారు మీ సర్వీస్ సెంటర్లకు, నెట్ సర్వీస్ సెంటర్లకు, మీ సేవలకు వెళ్ళి ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రజాపాలనల కింద దానికి దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకైతే ఆ అప్లికేషన్ అనేది తీసుకొని మీరు దానికి అర్హులా కాదనేది ప్రభుత్వం అయితే గవర్నమెంట్ అనేది చెక్ చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఇక అర్హతలో మీ పేర్లు ఉండి మీ అర్హతల ఖాతాలలో మీ పేరు అనేది వస్తే ఇక మీకైతే ప్రతిదీ శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఎవరి పేర్లు అయితే దాంట్లో ఉంటాయో వారికి ప్రతి నెల దాదాపు 2500 రూపాయలు, మనకి సంవత్సరానికి 30,000 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అనేది రిలీజ్ చేయనుంది. ఇక నిజమైన లబ్ధిదారులను గుర్తించి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి సన్నాహాలు వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి దాదాపు సెప్టెంబర్ నెల చివరి వారంలో, అక్టోబర్ నెలలో మొదటి వారంలో అర్హుల జాబితా రిలీజ్ చేసి ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని మనకి ఇక్కడ తెలపడం అయితే జరిగింది. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఉన్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.